అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు ఫ్రెండ్స్? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఫుల్ వీడియో చేయలేక చాలా రోజులైంది, ఎందుకంటే కొంచెం మామూలుగా అనుకోలేదు. కానీ ఈరోజు అయితే సంథింగ్ మీకు ఖచ్చితంగా చూపించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఫుల్ వీడియో చేసేస్తున్నాను. మామూలుగా అయితే మనం ఏదన్నా ఒకటి ఇంటికి వద్దనుకున్నప్పుడు దాన్ని కొట్టే దానికి మాకు ఒక చెట్టు అనో అనుకోకుండా అది మేము తినకో తిని ఎప్పుడో పడేసినందువల్ల ఒక చెట్టు వచ్చేసింది మా ఇంటికాడ. అసలు దానికి నేను ఏమీ అసలు దాన్ని పట్టించుకోలేదు, కానీ దానివల్ల మనకి ఇప్పుడు మంచి పండ్లు వస్తున్నాయి అన్నమాట. మీకు చూసింటారు వీడియోలో కూడా చూసింటారు చాలా వీడియోలో. జాంకాయ చెట్టు అనమాట. పండ్లు సూపర్గా ఉన్నాయి, ఎర్ర జాంకాయ. అసలు మే మనమైతే ఇప్పుడు ఇంటి దగ్గర వేసుకున్నాం కదా, మందు మాపు లేకుండా ఓన్లీ మనకు స్వచ్ఛమైన కాయ వచ్చిందంటే జాంకాయ ఒకటే అనమాట. మా ఇంటి దగ్గర ఉండడం వల్ల చాలా టేస్ట్ ఉన్నాయి. రెడ్ భలే రెడ్ కూడా కలర్ కూడా రెడ్ అది రోజ్ కలర్ టైప్లో భలే ఉన్నాయి. టేస్ట్ సూపర్గా ఉంది. మీకు కూడా చూపిస్తాను. ఒక మూడు కాయలు బాగా మా ఇప్పుడు మూడు మూడు కాయలు బాగా అందుబాటులో ఉన్నాయి. మామూలుగా అయితే ముందంతా పిందెలుగా ఉన్నప్పుడు కోతులు వచ్చి అన్నీ మట్టంగా తెంచేసి అవన్నీ చేసేవి అనమాట. ఇవి తింటానాయిలే అయితే మళ్ళీ అనుకున్నాము. ఇప్పుడు మధ్య ఈ మధ్య కోతులు రాకపోయేసరికి మాకు కొద్దిగా కాయలు అందుబాటులో ఉన్నాయన్నమాట. బాగా చిన్న చిన్నగా కొద్దిగా బాగా ఇప్పుడు ఇప్పుడు లేత ఇప్పుడు బాగున్నాయి. ఇదో చూడండి ఎంత బాగా వచ్చినాయి పండ్లు చూడండి ఎంత బాగా వచ్చినాయి.
అవి దిగ్గటి అవి
ఇది ఇప్పుడు ఇప్పుడు వస్తూ ఉన్నాయి చూడండి కాయలు, భలే బాగున్నాయండి పండ్లు మటుకు. అవి చూడండి కాయలు కనిపించి చూడండి బాగా టయా. ఇప్పుడు ఇంకా ఒక వారం అనుకుంటే పూర్తిగా పూ రెడ్డిగా బాగా మాగిపోతాయి అన్నమాట. అది అక్కడ ఒకటి ఉంది, పైన అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి. తీసి కొట్టి పనన్న కొన్ని మాగినట్టు ఉన్నాయి అన్నమాట. మీకు కాయ కూడా చూపిస్తాను, భలే టేస్ట్ వచ్చినాయి. మామూలుగా అయితే అసలు ఈ చెట్టును మేము బయ్యలేదు పెట్టలేదు. ఈ చెట్టును మామూలుగా తిని పిల్లలు ఎప్పుడు వేసినారు. దీన్ని కొట్టేద్దాము సపటంతా
మమ్మల్ని కట్ట పట్టుకో.
దీన్ని కొట్టేద్దాము. మా అమ్మాయి అయితే పైకి ఎక్కేస్తా ఉంది, గోడ ఎక్కితేనే కనపడతాయి అన్నమాట కాయలు. అవి పైన ఉన్నాయి, మనకు అందుబాటులో లేవు ఈ కాయలు. అయితే భలే భలే టేస్ట్ వస్తున్నాయి. మా ఈ మధ్య రో రెండు రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఒక మూడు కాయలన్నా దించుతున్నాం.
దా దా బయట కొట్టము
అవి మేము కూడా మీకు చూపిస్తాను, చూసేయండి.
ఇది కొట్టమంటావా?
ఏది ఇది ఈడ పైన ఇదో ఈడ ఈడ యాడ ఇది ఇది రెండు ఉన్నాయి రెడ్డుగా.
ఇది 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 రెండు కాయలు వాసినాయమ్మా. అయ్యే కొడతా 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 ఆ కొడతా.
ఎట్లా కొడతావు? కొడతావా? పట్టుదో పట్టుకునేది. అమ్మో అదే మా అమ్మాయి బా అయ్యో అయ్యో నాకు ఇక్కడ ఈ చెట్టు ఏయ్ ఎట్లా కొడతావు? కొమ్మని లాక్కో, ముందుకు లాక్కో.
కొమ్మ ముందు లాక్కోడానికి
చింటూ కొమ్మకు ముందుకు లాక్కో అట్లా. అది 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 అది
ఇట ముందు మొలకట్టు.
కోతులు కుండేయాలి. ఇప్పుడు మాకు లేవు కానీ కోతులను మొన్నటిదాకా తినిపోయినాయి సార్లే బంగారంగా.
మాకు కోతులకు కాదు. ఏం కోతులు ఏమి ఎర్రజీమలు ఉన్నాయి, ఎర్రజీమలన్నీ ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అబ్బా అయ్యో అయ్యి అది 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 పిందెలు ఊడు పీకాకు నాన్న, పిందెలు పీక్కోకుండా అదే పచ్చిది పీకాకు, బాగా మాగినది పీకు.
పట్టుకునే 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 ఏ పట్టి గాడి మాయింగే మాయింగే.
మాగినది అదే ఏందంత కాయ ఎంత ఏందో దానికి.
ఒకసారి పట్టుకొని చూడు.
అయ్యో ఎర్రజీములన్నీ ఎక్కిస్తున్నా మేము.
నాకు కూడా ఎక్కినా. అబ్బా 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 అబ్బా
ఇదే ఎర్రజీములు ఉండే జామ చిన్న నా చేతికి ఇచ్చేసాయి, ఇచ్చేసి బరుకో.
పాపమ్మ పాపమ్మ ఉండు అక్కడ. నేను ఒకటి కాయ కింద పడింది.
అంటే ఏది ఏడ వేసిన బా చిన్నోడా, ఏం కాయలు ఏం ఏం ఇట్టేటి కాసిన ఏంటి నాతోటి పెరిగినావు చిన్నోడా. అది ఆ కాయ కొట్టాకు ఇదే చిన్నోడు.
అబ్బా చీమలు కడుగుతున్నాయి, పట్టుకోమా పట్టుకోమా పట్టుకో పట్టుకో.
ఇదో ఇంకొకటి ఉంది.
ఇంకా కాయలు ఏమన్నా కాస్తాయా? ఏది ఏది?
అద్దా ఇదే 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 నేను కొడతా, నువ్వు ఇట్లా ఇది ఆడొకటి ఆడొకటి నేను కొడతారా, నువ్వు దిగుతావా?
Hi damn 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 they they they
ఏంది పచ్చిది కొట్టినా ఒకటి చిన్నోడా.
అదే నేను కొడుతాను నుంచి అది
ఉన్నాయి అన్ని ఎర్రజీమలు అన్నీ ఉన్నాయి చెట్టుకు, కనిపించుకుంటాడు. అయ్యిందో పైన కాయ అదో ఆడ పైన పైన కొమ్మలు సిటార్ కొమ్మ ఉన్నాయి కొట్టినానా నేను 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 కొట్టాలి ఉండుదే.
ఏడుంది? ఇది ఈడొకటి ఉంది మా, ఇంకొకటి
బా ఈ చిగురు కొమ్మలలో ఇరుక్కొని అబ్బా బాబా ఎర్రజీమలన్నీ ఎక్కి ఉన్నాయి, బరుకులేక కావాలి.
ఏడుంది మామా? అయింది.
ఇద్దనా ఇద్దడా అదా
ఓ మేమెందుకు వేయాలా? మీరు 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 నాటుకొని మీరు మీరు కొట్టుకొని మీరు మీరు కాయలు కొట్టుకొని మీరు మీరు
ఏందా చిగురు ఆకుని కొమ్మలు ఉండే. ఒక ఒక జాంకాయ కింద పడింది చింటూ, ఏడ పడిందో ఏమో అర్థం కాదు. ఇది
మల్లెపూ చెట్టు కాడ పడింది, అలా పడింది.
అద్ద పడింది పడింది. అదేంది కొరికింది ఏందో చిలక, మేదో కొరికింది. ఇద్దా ఇద్దారా చింటూ కాగిదా అద్దనా అద్దో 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 కొరికింది ఏందో.
అది కాదు పడింది.
ఒక కాయ ఆడబడింది రా, మంచి కాయ పడింది, బాగుండేది ఎర్రగా. తెరా ఇదో ఆహా ఏ పోతాం రా.
చిలుకన కాగితం ఉడికింది.
అసలు ఆ జాంకాయలకు పోయి మట్ట చీమలన్నీ కనిపించుకున్నాము. అటైతే జాంకాయలు చూడండి ఇది ఏది ఇదేందో కొరికి పెట్టింది, పచ్చిగానే ఉంది.
పడింది మా పడింది మా పడింది మా
మా పిల్ల కొట్టి పెట్టింది అంతాను. నువ్వు ఎప్పుడు తింటావు, నీ పళ్ళు వగులుతుంది. ఎవరో కొర ఇదేందో కొరికింది, ఏందో కోతి కొరికింది ఎటట్లో.
కాయ మాయింది.
ఈ మధ్య కోతులే రావడంలే, లేకపోతే పాప అప్పుడైతే కోతులు మునంగా తింటాడు వచ్చి ఇరవై నాలుగు గంటలు.
కోతి కాదు చిలుక చిలుక.
ఒక మాగినకాయ మంచిది ఒకటి ఏడబడిందా, ఆ కొక్కులు ఇంటి ఆ బొక్కలు పెట్టింది, బొక్కలలో దొరికింటాయి.
ఇంకా కాయ మాయింది నిమ్మ అది కొట్టడానికి చేతనే కాలే.
అందరు ఏం సంథింగ్ స్పెషల్ చేసుకుంటాము ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా అందరూ. దా కానీ తీసిరా నా చూపిద్దాం.
మా ఫ్రెండ్స్ చూపియాలి.
అయ్యో కో దానికి చూస్తాను తేనన్నట.
మూడు కాయలు మా ఇంట్లో ఉన్నాయి.
ఒక్కటేమైనా అప్పుడు కోతులు తింటాయి, ఇప్పుడు మా పిల్ల తింటుంది కోతుల బదులు. కోతులు పాపం టపాసులు పెట్టి అవి మామూలుగా అవి పే కోతులు రాకుండా చేసినారు మామూలుగా.
ఏంది మా నేను కోతి దాన్ని కోతి దాన్ని మామ ఈయన మా ఇంట్లో
అయ్యో పచ్చి పచ్చి అన్ని పిందెలన్నీ కొడుతుంది. ఆ కోతులన్నీ వస్తుంటే ఏం చేసినారు, కోతులు రాలే పాపం.
ఏమాయింది మళ్ళీ?
లేకపోతే కోతులు తింటాండి మునంగా పిందెలతో సహా తింటాండి. ఇప్పుడు కోతుల బదులు మా పిల్ల ఎక్కింది, పిందెలతో సహా తింటాంది. అది కోతుల బదులు కోతులు పెట్టిపోయినాయి, నా బదులు నువ్వు తినని. తే కానీ కాయలను తీసుకురా, తే శాఖ తీసుకురా. ఇది బాగానే మాగింది.
కోత ఏందో మళ్ళీ కొరికి
ఆలే నీ కోతులు అవి బాగా ఈ మధ్య చిలక ఈ జాంకాయలు ఉన్నప్పుడు అంటే ఈ చిలకలు బాగా పక్షులు మునంగా వచ్చేస్తా ఉన్నాయి.
చిలకలు పక్షులు బాగా వచ్చి తింటాయి.
బాగా శబ్దం చేస్తూ ఉంటాయి, శబ్దాలు భలే అందంగా ఉంటాయి. ఏయ్ నువ్వు జా జాంకాయలు ఇది బాగా మాగినట్టుంది, బాగా ఎర్రగా భలే ఉంటుంది.
అయ్యి ఆడ కొన్ని
కోసి చూపిస్తేస్తాను, తిందాము.
ఉప్పు కారం తీసుకొస్తే బాగుంటది.
నీకు ఉప్పు కారం బాగుంటాయి.
తీసుకొస్తా.
ఎంత బాగున్నాయో జాంకాయలు. ఈ మధ్య మాకు బాగా అబ్బుతుంది, లేకపోతే కోతులే తింటాను. కోద్దాము, భలే ఉన్నాయి జాంకాయలు, టేస్ట్ కూడా బాగున్నాయి. అక్కని పిలిచినానట స్మైలీ, స్మైలీ, ఓ స్మైలీ. చూడండి కాయ కలర్ వచ్చింది. అసలు మనం ఈ చెట్టును అసలు మనము దీన్ని సరిగా చూసుకొని ఉంటే ఇంకా భలే వచ్చినేమో. దీన్ని మనం అసలు పట్టించుకోలేదు.
ఉప్పు కారం,
దీనివల్ల మనకి వద్దులే, ఏళ్ళు ఎక్కువ పోతాయి, చెట్టు పెద్దది అవుతుంది.
ఉప్పు కారం ఫ్రెండ్స్.
అమ్మా మాకు ఉప్పు కారం వద్దు, ఏమొద్దు, మేము అదే తింటాం, వచ్చి తింటాం,
వాళ్ళు ఏం లేరు లేరా.
మాకేముంది.
ఉప్పు కారం కావాలా?
చూడండి
మా ఉప్పు కారం
ఇంకా కొద్దిగా మాగింటేనా ఇంకా భలే టేస్ట్ ఉండు, ఇంకా ఇంకా రేపు కలర్ వస్తుంది, కొద్దిగా మాగాలన్నమాట.
రేపు రేపు కూడా పెరిగి చూపిస్తాం ఫ్రెండ్స్. ఉప్పు వేసుకోమా, ఇంకా బాగుంటుంది.
మరి బాగుంది, ఉప్పు రుచిగా ఉంది, బాగుంది.
కొంచెం ఉప్పు, కొంచెమే అయితే నేను వేసుకొని తింటాలే ఉప్పుతో.
దాను
నాకు ఒక కాయ, నాకు ఒక కాయ ఇదే
నువ్వు కారం పొడి ఉప్పు డబ్బా అన్ని మా బాబు చూడండి, కారం పొడి ఉప్పు డబ్బా అన్ని తెచ్చుకొని జాంకాయలు అన్ని తింటాను. డబ్బాలు డబ్బాలు పీపాలు పీపాలే.
బాగుంటాయి తీయ జాంకాయ. ఇట్లా కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది.
కారం పొడి బెల్లు పెట్టుకొని చూసుకున్నాను.
ఎవ్వరు తినలేట. ఫస్ట్ టైం నేనే తినిపోతున్నా.
భలే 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 టేస్ట్ ఉన్నాయి జాంకాయలు.
మా బాగున్నా.
నీ బాటలు భలే బాగుంది ఫ్రెండ్స్. అబ్బా
బేలు పెట్టుకునే బాగా సూపర్గా ఉంటాయి.
జాంకాయ చెట్టు పండినప్పటి నుంచి ఈ పొద్దు సంతృప్తిగా తింటున్నాం మేము.
దానికి ఒకటి
ఒక నాలుగు రోజుల నుంచి. అదేమైనా కూడా రెండు రోజులకి ఒకసారి చెట్టు బాగా సెట్ చేస్తామా, ఇక మాగిందని ఇంకా చెట్టు దిక్కే చూస్తాను.
చెట్టు లేకుంటే చెట్టు దిక్కు చూడం
ఏది మాగిందా మాగలేదా, ఇంకా ఏది బాగా నాలుగు ఉంటే మాగుతుంది అట్లా గమనించుకుంటూ ఉంటాం.
అది చూస్తా అంటాం.
టూ రెండు రోజులు టైం పెట్టడం, కట్ చేసుకోవడం. అయితే ఎరగి వాళ్ళు పిచ్చలు పిచ్చలు ఉన్నాయి. అవి చిగురు కొమ్మల కాడే ఉన్నాయి, అందుకోవడానికి బరువు అవుతుంది, తీయడానికి బరువు అవుతుంది. నేత చెట్టు చిన్న చెట్టు అంతా వంగిపోయింది. దాన్ని నేను సరిగా చూసుకొని అంటే భలే ఉండు, భలేగా భలే వచ్చింది చెట్టు కూడా. కానీ నేను పట్టించుకోలేదు దాన్ని.
ఇప్పుడు కడుస్తుంది.
కొమ్మలు కొట్టేసి దాన్ని అడుక్కు అనుకో పైన కొమ్మలన్నీ కొట్టేసి కూడా దగ్గర రెండు సంవత్సరాలు అవుతుంది చెట్టు ఉండబట్టి నా దగ్గర. కానీ కొమ్మలన్నీ కొట్టేసుకుంటా తీసేసుకుంటా వచ్చావన్నా.
ఇంకొక కాయ కొయ్యమా,
అది చిన్న పూత మాదిరి చిన్న చిన్న చెట్టు ఉన్నప్పుడే పూత మాదిరి తయారయ్యి బాగా వచ్చింది.
ఇంకొక కాయ కొయ్యి.
అందుకు ఎందుకు పోగొట్టాలి అని చెప్పి నేను అలాగే పెట్టేసుకున్నా. అలాగే పెట్టినందుకు మాకు ఇప్పుడు బాగా
బాగా పిందెలు పిందెలు బాగా కాయలు కాయలు బాగా కాస్తున్నాయి.
అందువల్ల ఈ పొద్దు మాకు బాగా మంచి పండ్లను ఇస్తుంది చెట్టు. ఏదైనా మనకు
జామకాయలు కావాల్సింది.
జాంకాయలు కావాల్సింది. బాగా సాకింది, నీళ్ళు పోసి మునంగా పాపం ఆ చెట్టుకి ఏమే కానీ చేసుకోలే. ఇంకా బుద్ధి పుట్టినప్పుడు ఇంకా కొమ్మలు కొడతానే వచ్చిన పాపం చెట్టుకు. కానీ జాంకాయలు మటుకు చెట్టు నిండా ఉన్నాయి పాపం, చెట్టు నిండా జాంకాయలు.
ఫస్ట్ జామకాయ మా ఇంటి నేనే చూసింది
అసలు రెడ్, అసలు మేము ఇంత జాంకాయ చెట్టు ఇంత రే ఈ రకంగా వస్తుంది అనుకోలే. ఈడొకటి బయట ఒకటి పడింది అది.
బయట.
కానీ బయట పడింది అంత మనకు ఎక్కి రాలేదు. ఈడ ఇంట్లో అయిందా అంత మేకలు గీకలు బయట మన పల్లె కదా. చూడండి ఎంత రెడ్డుగా ఉందో.
నేను ఇది కలుపుకొని తింటా, కోసి కలుపుకొని తింటా. వద్దులే అయితే.
బాగా తింటారా చెట్టు పడినప్పుడు అంటే ఏ తింటాను పోతుంది.
బయటకు చెట్టుకి పింద కాసింది మా బయట జామకాయ చెట్టుకి పింద కాసింది.
కాసింటాను బాగా నీళ్ళు పోతున్నామని
అట్ట వర్షం కడుతుంది కదా, అందుకని అట్ట పడుతున్నాయి.
బాగుంది. ఇప్పుడు మనం స్వచ్ఛంగా మందు లేకుండా తినేదంటే మన ఇంటి దగ్గర ఉన్న చెట్టు కాయకే. దానికి మనము ఓన్లీ నీళ్ళు ఒకటి పోతాము, ఏమే కానీ వేయలే. కానీ చూడు నా చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఎంత బాగుందంటే చెట్టుగా. అది చిన్న చిన్న కొమ్మలకు కింద ఎంత బాగా ఇంత ఇంతలా జాంకాయలు ఏడబడి ఉన్నాయి, కొమ్మలు ఏడబడి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి.
మా ఇంటి ఫస్ట్ నేను ఆడికి పోయి మా ఇంటి జామకాయలు కాసినాయని చూస్తాను. చూస్తానంటే ఒకటి మా ఇంటి జామకాయ కాసింటే అది పెరుక్కొని తిన్నా. ఇంకా మీకు చూపించిన తిన్నా. ఇంకా మీరు కూడా స్టార్ట్ చేసేసినారు దానికి.
చాలా బాగుంది.
మా ఇంటికాడ అనుకోకుండా ఉపయోగపడదని దాన్నే ఉపయోగపడే విధంగా చేసుకున్నాను అనమాట. మా ఆయన తీసేయి తీసేయి
జాంకాయలు కొనుక్కొని దాన్ని తిన్నా కన్నా దీనికే బాగున్నాయి.
వద్దు వద్దు తీసేయి మనకు సపోర్ట్ పోతుంది అది పోతుంది అని చెప్పి సత్తా ఇచ్చినాడు. కానీ దాన్ని చిన్నగా కొమ్మలు కొట్టేసుకుంటూ నీళ్ళు పడతా వచ్చినా ఈ పొద్దు నాకు పండ్లను ఇస్తూ ఉంది. ప్రకృతి పరంగా చాలా మంచి పండ్లను అసలు కొనుక్కోకుండానే టూ డేస్ ఖచ్చితంగా రెండు రోజులకు ఒకసారి ఖచ్చితంగా రెండు పండ్లన్న తెంచడం, బాగా మాగిన కాయలు ఉంటాయి, తెంచుకొని తినడం, మందులు ఏంటనమాట. మంచిగా స్వచ్ఛమైనట్టు కదా పండ్లు మా ఇంటికాడ ఉండేటి.
కాదమ్మా, కొనుక్కొని తినడానికన్నా మన చెట్టుకు జాంకాయలు బాగుంటాయి.
మామూలుగా ఏం చెప్తాను, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు కూడా మీ దగ్గర ఇలాగే మంచి చిన్న చిన్న, నేను బైక పైన వేసినానంటే ఆ చెట్టుకి ఎంత అభిమానం ఉంది మా మీద. చచ్చిపోతుంది అనుకునే నా చెట్టును అసలు.
బాగుంది.
అలాంటిది ఇప్పుడు నాకు పండ్లను ఇచ్చిందంటే మీరు కూడా మీ దగ్గర ఇలాగే చిన్న చిన్న చెట్లను వేసుకోండి. లోపల గార్డెన్ మాత్రం బాగుంటాయి. పండ్ల చెట్లను వేసుకుంటే మనకు నచ్చినట్టు ఏ సీజన్లో ఆ సీజన్లో కాయలు వచ్చేస్తూ ఉంటాయి. మాడి చెట్టు ఒకటి నాటుదాం అనుకుంటే అది కుదరలే.
వాట్సాప్లో కూడా వేసుకోండి.
అబ్బా సరే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఓకేనా ఫ్రెండ్స్? మా జాంకాయలు చెట్టు ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? నా సబ్స్క్రైబర్లు అందరికీ చాలా బాగా చాలా thanks అబ్బా, చాలా సపోర్టివ్గా చేస్తూ ఉన్నారు. ఓకేనా?